ప్రైజ్ లార్డ్ అండి. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా వందనాలు. దేవుడు ఈరోజు వాక్యం ద్వారాగా మనతో మాట్లాడబోతున్నారండి. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయంలో ఈ 18వ వచనంలో ఆయన ఏం చెప్తున్నారంటే, ఇరిగి నలిగిన హృదయము ఆయనకెంతో ఇష్టమైన బలి అర్పణ. కానీ ఆయన ఇరిగి నలిగిన హృదయముతో మనం సేవిస్తున్నామండి. ఇరిగిన హృదయము గలవారు యెహోవాకు ఆసీనులండి. ఎందుకంటే ఆయన మనకు ఆసీనుడై ఉంటే ఎంత ధన్యత అండి. అంతేకాదండి, నలిగిన మనస్సు గల వారికి ఆయన రక్షకుడై ఉన్నాడండి. మరి ఈయన మనకు రక్షకుడై ఉంటే మనం ఎంత ధన్యత పొందుకున్న వారమండి. ఆయన రక్షకుడైతే మనలను ఎప్పుడు నిత్యము పాలించే గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం మనం. మనం ఎలా స్తుతించాలంటండి, ఇరిగి నలిగిన హృదయముతో ఆయనను స్తుతించాలంట. అంతే కదండి, ఇంపైన సువాసనగా మనం మారిపోవాలండి. ఇరిగి నలిగిన హృదయంలోంచి ఏమొస్తుందండి? సువాసన వస్తుంది. మరి అలాంటి వాసన మన దేవుడు కావాలని కోరుకుంటున్నాడు. అలాంటి సారూప్యము మనం కలిగి ఉండాలండి. అంతేకాదండి, క్రీస్తు ప్రభువారు మన కొరకు ఎలా మాదిరిత చూపించారో మనం అదే మాదిరితను కలిగి ఉండాలండి. మాటలు కాదు కానీ క్రియలో మనం చూపించాలండి. మన క్రియలు ఎలా ఉన్నాయో దేవుడు చూస్తాడండి. మనం ఆదివారానికే చర్చికి అంకితమైపోయి మనం ఆదివారమే చర్చికి వెళ్తామండి. మిగతా రోజులు దేవుణ్ణి విడిచిపెట్టేస్తాము. కానీ నిత్యము ఆయన స్తుతించాలంటున్నాడు. ఎల్లప్పుడూ ఆయన యుగ యుగములు మనతో ఉండే దేవుడు. ఆదివారమే దేవుడు కాదండి, నిత్యము మనతో ఉన్న దేవుడు, ఆది అంతమై ఉన్న గొప్ప రక్షకుడు. నేను నీకు రక్షణగా ఉంటానంటున్నాడు. రక్షణ ఆయన మనకు ఎంతో రక్షకుడై ఉన్నందుకు మనం ఎంతో గర్వపడాలి. ఆ ప్రభువారిని మనందరూ స్వీకరించాలి. అంతేకాదండి, మనకు రక్షకుడై ఉన్న దేవుణ్ణి బట్టి మనం ఎంతో అతిశయించాలి. అలాంటి ప్రభువాన్ని మనం కలిగి ఉన్నందుకు మనం ఎంతో ధన్యులం.